రెండు వేల ఇరవై నాలుగులో ఎక్కువ Collection చేసిన సినిమాలు. నెంబర్ టెన్ నా సామిరంగా. నాగార్జున నటించిన ఈ సినిమా నలభై ఐదు కోట్ల బడ్జెట్ తో తెరకెక్కింది. అండ్ అది బాక్స్ ఆఫీస్ వద్ద ముప్పై ఎనిమిది కోట్ల బిజినెస్ చేసింది. నెంబర్ నైన్ కా. ఫ్రెండ్స్, ఇరవై రెండు కోట్ల బడ్జెట్ తో తెరకెక్కిన కా సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద యాభై మూడు కోట్ల వసూలు చేసింది. నెంబర్ ఎయిట్ సరిపోదా శనివారం. ఫ్రెండ్స్, ఈ సినిమాను తొంభై కోట్ల బడ్జెట్ తో తీశారు. బాక్స్ ఆఫీస్ వద్ద ఈ సినిమా వంద కోట్ల మార్క్ దాటింది. నెంబర్ సెవెన్ లక్కీ భాస్కర్. యాభై ఆరు కోట్ల బడ్జెట్ తో తీసిన ఈ సినిమా నూట ఏడు కోట్ల బిజినెస్ చేసింది. Number six Tillu square. Report ప్రకారం దీని బడ్జెట్ నలభై కోట్లని తెలిసింది. అండ్ ఈ సినిమా ఓవరాల్ గా నూట ముప్పై ఐదు కోట్లు సంపాదించింది. నెంబర్ ఫైవ్ గుంటూరు కారం. మహేష్ బాబు నటించిన గుంటూరు కారం రెండు వందల కోట్ల బడ్జెట్ తో తెరకెక్కింది. అయితే ఈ సినిమా ఓవరాల్ గా నూట డెబ్బై రెండు కోట్ల బిజినెస్ మాత్రమే చేసింది. నెంబర్ ఫోర్ హనుమాన్. ఫ్రెండ్స్, కేవలం నలభై కోట్ల బడ్జెట్ తో తీసిన హనుమాన్ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర మూడు వందల యాభై కోట్ల రూపాయలు సంపాదించింది. నెంబర్ త్రీ దేవరా. ఎన్టీఆర్ నటించిన దేవర సినిమాను మూడు వందల కోట్ల బడ్జెట్ తో తీశారు. ఈ సినిమా ఎగ్జాక్ట్ Collection అయితే రివీల్ చేయలేదు. బట్ ఈ సినిమా Collection నాలుగు వందల నుంచి ఐదు వందల కోట్ల మధ్యలో ఉంది. నెంబర్ టూ కల్కి. ప్రభాస్ నటించిన ఈ సినిమా బడ్జెట్ ఆరు వందల కోట్లు. అండ్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమా పన్నెండు వందల కోట్లు సంపాదించింది. Number one Pushpa two. Friends, Pushpa two overall budget వచ్చేసి ఐదు వందల కోట్లు. అండ్ నేను ఈ వీడియో చేస్తున్నప్పటికీ ఈ సినిమా